ఈపుల సందను గుద్దారండి కత్తులతో. ఈపుల సందను గుద్దేస్తే
8 మంది వచ్చి నన్ను నా కొడుకును కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే వ్యక్తి నా జాకెట్లో చెయ్యేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి మెల్ల దారంతో కూడా లాక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయారు. కాళ్ళ చేత కత్తులతో కొట్టిన మమ్మల్ని. ఈ కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు, ఇక్కడ ఇక్కడ తగిలినాయి. జాకెట్ అంతా చింపేసిండు. మంగళసూత్రం మెల్ల కూడా లేకుండా పెరుక్కొని వెళ్ళిపోయిండు. వెంకట్రావు వాళ్ళ నాన్న బూసా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం 8 మంది వచ్చిండ్రు. మమ్మల్ని ఈ పని చేసిండ్రు. అదేమనంటే మేము నాయకులము అని చెప్పి అంటున్నాడు. janasena బూసా వెంకట్రావు, బూసా వెంకటేశ్వర్లు, బూసా పెద్ద వాళ్ళ నాన్న వెంకటేశ్వర్లు, ఆలూరి వెంకటేశ్వర్లు, మొత్తం 8 మంది. ఆడవాళ్ళు సులోచనమ్మ వాళ్ళ భార్య, వెంకట్రావు భార్య, ఆ పేరేం పేరు నాకు రమణమ్మ, మొత్తం గడ్డం రమణమ్మ, మొత్తం 8 మంది మమ్మల్ని కత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి ఆడ పడేసిపోయారు మా ఇద్దరిని. వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు. అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు, janasena పార్టీ అని చెప్తున్నాడు. ఈ వెంకట్రావు చేసే పని మెడలో మొత్తం వాళ్ళు 8 మంది, ఆడవాళ్ళు మగోళ్ళు 8 మంది, మేమిద్దరము 5 మంది మగోళ్ళు. వెంకట్రావు రౌడీయిజం చేస్తున్నాడు, janasena పార్టీ అని చెప్పి
janasena పార్టీతో.
ఆల్రెడీ మేము
అంటున్నాడు. janasena పార్టీ అయితే ఈ మంచి చేయమని చెప్పిండ్రు పైన అధికారులు. అట్టటువంటి ఎందుకు పెడుతున్నారు?
ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ కూడా అతని వల్ల మాకు థ్రెట్ ఉందని చెప్పేసి ఇచ్చున్నాం.
ఇట్లాంటి ఎవరన్నా చేస్తారా? ఆడ మనిషి మీద ఇట్లా ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి దాన్ని నేను ఈ పని చేయొచ్చునా?
ఆ థ్రెట్ ఉందన్నా కూడా ఈ రోజు ఇలా చేశాడు.
వాళ్ళ అమ్మ అయినా ఒకటే, నేనైనా ఒకటి.
Please subscribe Dot News.